కడప జిల్లా పులివెందుల నియోజకవర్గం వేముల మండలం బి కొత్తపల్లె గ్రామంలో ఆదివారం రాత్రి 10:30 గంటలకు వీఆర్ఏ నరసింహ ఇంటిపై డిటోనేటర్లతో బ్లాస్టింగ్ దాడి జరిగినట్లుగా పోలీసులు అనుమానిస్తున్నారు. ఇంట్లో ఉన్న డిటోనేటర్లు పేలాయా లేక బయట వ్యక్తులు చంపేందుకే ఈ పని చేశారా అన్న కోణంలో పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ఈ దాడి సంఘటనలో వీఆర్ఏ నరసింహ మృతి చెందగా ఆయన భార్యకు తీవ్ర గాయాలయ్యాయి. ఆయన సతీమణిని కడప ఆసుపత్రికి తరలించారు. సంఘటన తెలిసిన వెంటనే పులివెందుల డీఎస్పీ మురళీ నాయక్ ఆధ్వర్యంలో సీఐలు, ఎస్ఐలు, పోలీసులు సంఘటనా స్థలానికి తరలి వెళ్లారు. వారి పరిసరాలను పరిశీలించి సంఘటనలతో సంబంధం ఉన్న అనుమానంతో ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకుని స్టేషన్ కు తరలించి విచారిస్తున్నారు. గ్రామంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
ఏడ పడుకోండి, ఏడు పడుకోండి.
పైన టాప్ లేచింది పైన.
వాడు కేబుల్తో పాటు పెట్టాడా? రైట్ రైట్, వీడియో తీయమా అంత లైట్ ఈ లైట్ తెలిస్తే పెద్ద లైట్ తీస్తాం మా ఊరు వాళ్ళని.
టార్చ్ లైట్ ఏమన్నా ఉందా?
ఏ పెదానా?
టార్చ్ లైట్ ఇచ్చినట.
ఇది
పెద్దది.
రమేష్, లోపల ఉంది చూడు. రమేష్, లోపల ఉంది ఇంట్లో.
ఈ గొడవలు ఎందుకు పెట్టినాడు? ఏది జరిగితే అది.
ఏం జరిగింది చెప్పాలా?
ఆ!
అందరం పండుకున్నాం, బూదిన్నాం, పండుకున్నాము. మొన్న గెండి పోయినామా, నిద్ర మేలుకొని వచ్చి పండుకున్నాం.
ఆ!
వాళ్ళు పని వచ్చి పండుకున్నారు.
ఆ!
అంతే, పండుకున్నాం అంతే.
అంటే ఏం ఏదైనా పేల్చి ఏం జరిగింది?
ఏం జరిగింది చెప్తా స్వామి.
ఆ!
సుబ్బమ్మ, తెలంకూరు సుబ్బమ్మ.
దానికోసం.
ఆడనే.
రండి. మొబైల్ దిగండి, కింద దిగండి, దిగండి రా. పాండి.